బెంగళూరు కేంద్రంగా హైదరాబాద్కు డ్రగ్స్ చేరవేస్తున్న ముగ్గురు నిందితులను హైదరాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. బంజారాహిల్స్ పోలీసులతో కలిసి హైదరాబాద్ నార్కోటిక్స్ ఎన్ఫోర్స్మెంట్ వింగ్ పోలీసులు సంయుక్తంగా ఈ ఆపరేషన్ నిర్వహించారు. నిందితుల నుంచి 1 కోటి 10 లక్షల విలువ చేసే 256 గ్రాముల డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. బెంగళూరులో నివాసం ఉంటున్న ఫ్రాంక్ అనే ప్రధాన నిందితుడి ద్వారా ఇద్దరు అన్నదమ్ములు కోడ్ భాషలో హైదరాబాద్లోని కస్టమర్లకు డ్రగ్స్ చేరవేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
నైజీరియా దేశానికి చెందిన ఒఫోజోర్ సండే ఎజికే అలియాస్ ఫ్రాంక్ 2016లో స్పోర్ట్స్ వీసాపై భారత్కొచ్చాడు. ఢిల్లీలోని స్టార్ ఆఫ్రికన్ స్పోర్ట్స్ క్లబ్లో చేరి 2 ఏళ్ల పాటు ఫుట్బాల్ ఆడాడు. 2018లో బెంగళూరుకు మకాం మార్చిన ఫ్రాంక్ వస్తున్న ఆదాయం సరిపోక అక్కడ మరో నైజీరియన్ ద్వారా డ్రగ్స్ మాఫియాలోకి దిగాడు. మధ్యప్రదేశ్కి చెందిన అనాస్ తన తండ్రి చనిపోవడంతో కుటుంబంతో సహా బెంగళూరులో ఉంటున్నాడు. బెంగళూరుతో పాటు హైదరాబాద్లో కార్ షిఫ్టింగ్ పనిచేస్తున్న అనాస్ డ్రగ్స్ కి బానిసగా మారాడు. ఇదే క్రమంలో కోల్కతాకు చెందిన యువతిని వివాహం చేసుకున్నాడు. ఆమె కూడా డ్రగ్స్ కు బానిసవ్వడంతో ఆమె ద్వారా అనాస్ ఖాన్ కు ఫ్రాంక్ పరిచయమయ్యాడు. దీంతో ఇద్దరూ కలిసి డ్రగ్స్ దందా ప్రారంభించారు. అనాస్ ఖాన్ ఫ్రాంక్ వద్ద తక్కువ ధరకు పలు రకాల డ్రగ్స్ కొని హైదరాబాద్లో వినియోగదారులకు ఎక్కువ ధరకు విక్రయించేవాడు. తన సోదరుడు సైఫ్ ఖాన్ ద్వారా వినియోగదారులకు డ్రగ్స్ డెలివరీ చేయిస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
ఈ ముగ్గురు కూడా మనకు వాళ్ళ దగ్గర ఒక 4-5 రకాల మనకు నార్కోటిక్స్ సబ్స్టెన్సెస్ దొరికినాయి. Cocaine, MDMA, ecstasy pills, LSD blots, charas, MEOW అని ఒకటి ఉంటుంది, అదొకటి. తర్వాత ఇవన్నీ ఇన్ని రకాల మొత్తం 6 రకాల డ్రగ్స్ను, తర్వాత then they had of course the cell phones, then the WagonR is also seized. తర్వాత ప్యాకింగ్ టేప్ రోల్స్ ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు డెలివరీ చేయడానికి అవసరమైన ప్యాకింగ్ మెటీరియల్, వెయింగ్ మెషిన్స్తో సహా ఇవన్నీ పెట్టుకున్నారు.
నిందితుడు అనాస్ ఖాన్ డ్రగ్స్ సరఫరా కోసం స్నాప్ చాట్ ని వాడుకుంటున్నట్లు పోలీసులు తెలిపారు. రెగ్యులర్ కస్టమర్లకు డ్రగ్స్ సరఫరా చేసేందుకు కోడ్ భాషలో స్నాప్ పెట్టి సంప్రదించిన వారికి సోదరుడు సైఫ్ ఖాన్ ద్వారా డెలివరీ చేయిస్తున్నాడు. ఇదే క్రమంలో బంజారాహిల్స్లోని సర్వీ కేఫ్ సమీపంలో డ్రగ్స్ డెలివరీ చేస్తున్న సమయంలో పక్కా సమాచారంతో పోలీసులు సైఫ్ ను పట్టుకున్నారు. అతనిచ్చిన సమాచారంతో అనాస్ ఖాన్, ఫ్రాంక్లను అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి 1 కోటి 10 లక్షల విలువ చేసే cocaine, MDMA, ecstasy pills, LSD సహా ఇతర డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. నిందితుల్ని కస్టడీలోకి తీసుకుని పూర్తి వివరాలు రాబడతామని హైదరాబాద్ సిపి వెల్లడించారు.
సప్లయర్ ఈయన వెనక ఇంకెవరన్నా ఉన్నారా బెంగళూరులో కూడా? ఎందుకంటే ఇదివరకు కూడా మనకు ఒక సేమ్ మా హెచ్న్యూ చేసిందే టాస్క్ ఫోర్స్ వాళ్ళు చేసిన దాంట్లో నైజీరియన్ యాంగిల్ మనకు వస్తూ ఉన్నారు. బెంగళూరులో ఉండే నైజీరియన్స్ మనకు యాంగిల్ అనేది కంటిన్యూస్గా వస్తూ ఉంది. గతంలో ఉన్న ఒక 2-3 కేసుల్లో మనం దాదాపు ఇప్పటికే 4-5 నైజీరియన్స్ కానీ సూడనీస్ని కానీ మనం డిపోర్ట్ చేయడం కూడా జరిగింది.
సో ఇప్పుడు కూడా మళ్ళీ Nigerian angle and Bengaluru connection వస్తుంది కాబట్టి సో వీళ్ళు ఏం చేస్తారంటే ఈ నైజీరియన్ దగ్గర నుంచి అక్కడ చీపర్ రేట్కి తీసుకుంటారు, తీసుకుని ఇక్కడ హయ్యర్ రేట్కి అమ్ముతారు.